అందరికీ నమస్కారం. జనగామ జిల్లా ప్రజలందరికీ కూడా సిపిఎం జనగామ జిల్లా కమిటీ నమస్కారాలు తెలియజేస్తూ, సోదరి సోదరులారా, జనగామ జిల్లా వ్యాప్తంగా సెప్టెంబర్ 1 నుంచి 17 వరకు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ సాయుధ పోరాట ఉత్సవాల్లో జనగామ జిల్లా ప్రజలు కూడా భాగస్వామ్యులై జయప్రదం చేయాలని ముందుగా విజ్ఞప్తి చేస్తూ, తెలంగాణ ప్రాంతంలో నైజాం రజాకారులు, ఈ ప్రాంతంలో జాగీర్దారులు, జామీందారులు, దోపిడీ శక్తులు పెద్ద ఎత్తున మరి దోపిడీ చేస్తున్నటువంటి సందర్భంలో ఆంధ్ర మహాసభ కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వాన 79 సంవత్సరాల క్రితం ఈ తెలంగాణ ప్రాంతంలో పెద్ద ఎత్తున తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం జరిగింది. ఈ సాయుధ పోరాట ఫలితంగానే ఈ తెలంగాణలో ఉన్నటువంటి పేదలందరికీ కూడా భూములు దక్కినటువంటి పరిస్థితి ఉంది. అందుకోసం తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారసత్వాన్ని ముందు తీసుకుపోవడం కోసం, వాళ్ళ త్యాగాలను భవిష్యత్ తరాలకు తెలియజెప్పడం కోసం ఈ సాయుధ పోరాట ఉత్సవాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా జనగామ జిల్లాలో సెప్టెంబర్ 1న జిల్లా వ్యాప్తంగా జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. స్తూపాలు ఉన్న అన్ని దగ్గర నివాళులు అర్పిస్తూ, అదేవిధంగా అన్ని గ్రామాల్లో ర్యాలీలు కార్యక్రమాలు నిర్వహిస్తూ, ఆనాడు సాయుధ పోరాటంలో పాల్గొన్నటువంటి కుటుంబాలను సన్మానిస్తూ, గౌరవిస్తూ, వారి ఆశయాలను, అదేవిధంగా అమరులైనటువంటి ఆశయాలను ముందు తీసుకుపోతే శపథం చేస్తూ అనేక కార్యక్రమాలు రూపొందించడం జరుగుతుంది. కార్యక్రమాలు జిల్లా వ్యాప్తంగా చేయడం జరుగుతుంది. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట ఫలితంగా మరి తెలంగాణ వ్యాప్తంగా 3000 గ్రామ స్వరాజ్యాలు ఏర్పాటు చేసుకోవడమే కాకుండా 4000 మంది అమరులయ్యారు. 10 లక్షల ఎకరాల భూమి పంపిణీ జరిగింది. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ఫలితంగానే నెహ్రూ ప్రభుత్వం భారతదేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత భూ సంస్కరణ చట్టాన్ని చేయడం జరిగింది. ఆ విధంగా కౌలు రైతులకు ఒక రక్షణ చట్టంగా కౌలు రక్షిత చట్టం కూడా రావడం జరిగింది. ఆ విధంగా సాయుధ పోరాటం మరి పెద్ద ఎత్తున త్యాగాలు చేసిన ఫలితంగా మరి అంటరాంతనం పోవడం కాకుండా స్వేచ్ఛ వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఆ రోజు సాధించుకున్నటువంటి భూములు, స్వేచ్ఛ, స్వాతంత్రం నేడు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం దాన్ని అన్నింటినీ కూడా హరించివేస్తూ మరి ఈరోజు దేశవ్యాప్తంగా నియంత పాలన కొనసాగిస్తుంది. అదేవిధంగా తెలంగాణ ప్రాంతంలో కూడా ఈరోజు బీజేపీ నియంత పాలన లాగానే కొనసాగిస్తున్న పరిస్థితి ఉంది. ప్రజల సమస్యలు పరిష్కరించకుండా ప్రాజెక్టుల పేరుతో భూములు గుంజుకోవడం, ఈ భారత రాజ్యాంగాన్ని మార్చేటువంటి కుట్రలు, అదేవిధంగా దళితులు, ఆదివాసులు, గిరిజనులు, రైతులు, కార్మిక వర్గం మీద దాడులు చేస్తూ, ప్రభుత్వ రంగ ప్రైవేటీకరణ చేస్తూ, రిజర్వేషన్లను ధ్వంసం చేస్తూ ఈరోజు పాలన చేస్తుంది. అందుకోసం తెలంగాణ వ్యాప్తంగా ప్రజలందరూ కూడా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట స్ఫూర్తితో బీజేపీ అనుసరిస్తున్న ఈ ద్వంద్వ వైఖరి వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. అదే సందర్భంగా బీజేపీ మతోన్మాద విధానాలను ప్రజలందరూ కూడా తిప్పికొట్టాలి. ఈ దేశంలో ప్రజలందరికీ మరి పని దొరికేటువంటి పద్ధతి సమాజం, సమసమాజం రావాలి, కమ్యూనిస్టు సమాజం రావాలి. అందుకోసం దేశంలో సిపిఎం పార్టీ ప్రయత్నం చేస్తుంది. సెప్టెంబర్ 17వ తారీఖు నాడు జనగామ జిల్లా కేంద్రంలో భారీ బహిరంగ సభ సిపిఎం ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ బహిరంగ సభకు సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంఏ బేబీ గారు, రాష్ట్ర నాయకులు ముఖ్య అతిథిగా హాజరవుతున్నారు. ఈ బహిరంగ సభలో ప్రజలందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేస్తుండగా సిపిఎం జనగామ జిల్లా నుంచి కోరుతున్నాం.